మొల్ల రామాయణంలోని సుందరకాండ భాగంలో లంకలో సీతాదేవి హనుమంతుడితో సంభాషిస్తున్న సందర్భంలో రాముడి యొక్క గుణగణాలను తెలపమని కోరగా ఇలా చెప్తాడు. నీలమేఘఛాయబోలు దేహమువాడు, ధవలాబ్జ పత్ర నేత్రములవాడు, కంబు సన్నిభమైన కంఠంబు కలవాడు, చక్కని పీనవక్షంబువాడు, తిన్ననై కనుపట్టు దీర్ఘబాహులవాడు, ఘనమైన దుందుభిస్వనమువాడు, పద్మరేఖలు గల్గు పదయుగంబులవాడు, బాగైన అట్టి గుల్ఫములవాడు, కపట మెరుంగని సత్యవాక్యములవాడు, రమణీ రాముండు శుభలక్షణములవాడు, ఇన్ని గుణముల రూపింప నెసగువాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు. అమ్మా సీతమ్మ, రాముడు శుభప్రదమైన లక్షణములు కలవాడు, నీలపు రంగు మేఘము వంటి రంగు కలిగి ఉంటాడు, తెల్లని పద్మపు రేకుల వంటి కళ్ళు ఉంటాయి, శంఖముతో సమానమైన కంఠాన్ని కలిగి ఉంటాడు, అందమైన రొమ్ము కలిగి ఉంటాడు, చక్కగా కనపడే పొడవైన చేతులు కలిగి ఉంటాడు, గొప్ప దుందుభి ధ్వని వంటి కంఠధ్వని కలిగి ఉంటాడు, రెండు పాదాలలో పద్మరేఖలు ఉంటాయి, అందమైన చీలమండలతో రాముడు మోసము తెలియనివాడు, సత్యమునే మాట్లాడువాడు. లక్ష్మణుడు కూడా పైన చెప్పిన రాముని వంటి లక్షణములు కలవాడే, కానీ అతడు బంగారు రంగు శరీరము కలవాడు. ఇది ఈ పద్యం యొక్క